శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్మహాభారతంలో ఆది పర్వంలో మనం 236వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో అర్జునుడు వనవాస దీక్షని స్వీకరించి చిత్రాంగదను వివాహం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ తీర్థయాత్రకు బయలుదేరాడు. దక్షిణ భారతదేశం వైపు ఉన్నటువంటి తీర్థ స్నానాలన్నీ కూడా చేసుకుంటూ అనేకమైనటువంటి పుణ్య ప్రదేశాలు తిరుగుతూ అక్కడ ముసలి రూపంలో ఉన్నటువంటి అప్సరసలకి వాళ్ళ యొక్క శాప విమోచనాన్ని కలిగించాడు ఇక్కడ అర్జునుడు. ఆవిడ యొక్క వృత్తాంతం, వర్గ అనేటువంటి అప్సరస ఆవిడ ఏ విధంగా శాపాన్ని పొందింది, ఎందుకు ముసలి రూపాన్ని ధరించింది, ఆవిడతో పాటు ఇంకా ఆవిడ యొక్క స్నేహితులైనటువంటి ఇంకా నలుగురు స్నేహితులు కూడా, అప్సరసలు కూడా ఈ ముసలి రూపాన్ని ధరించి 5 తీర్థాలలో ఉండటం జరిగింది. ఈ 5 తీర్థాలలో ఉన్నటువంటి వారిని వాళ్ళకి శాప విమోచనాన్ని కలిగించాడు అర్జునుడు. ఆ వివరాలు ఈ రాబోయేటువంటి 2 అధ్యాయాలలో వ్యాసులు వారు సవివరంగా వివరించడం జరిగింది. ముందుగా ఈ వర్గ అనేటువంటి ఆవిడ ఎవరు, ఏ తీర్థంలో ఉండడం జరిగింది, ఆ వివరాలు మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సౌభద్రతీర్థే స్నానార్థం అవతీర్ణస్య అర్జునస్య గ్రాహేణ గ్రహణం. సౌభద్రతీర్థం అనేటువంటి తీర్థంలో, తీర్థము అంటే జలము నిండినటువంటి ఒక నదీ ప్రాంతం, సరోవర ప్రాంతం. ఆ సరోవరంలో స్నానార్థం, స్నానం చేయటం కోసం అని చెప్పేసి దిగినటువంటి అర్జునుణ్ణి గ్రాహేణ గ్రహణం, గ్రాహము అంటే మొసలి, ఒక మొసలి చేత గ్రహణం పట్టుకోబడటం జరిగింది. ఆ మొసలిని నీటిలోంచి తీసుకొచ్చి తన బలమంతా ప్రయోగించి ఒడ్డున పడేశాడు. దాంతో ఆవిడ శాప విమోచనం కలిగింది. జలాత్ ఉద్ధరణేన గ్రాహరూపం పరిత్యజ్య నారీరూపం ప్రాప్తయా అంటే జలము నుంచి ఉద్ధరించేటప్పటికీ గ్రాహ రూపాన్ని విడిచిపెట్టేసి ముసలి రూపాన్ని పరిత్యజ్య విడిచిపెట్టి నారీ రూపం ప్రాప్తయ స్త్రీ రూపాన్ని ధరించినటువంటి వర్గ అనే పేరు కలిగిన అప్సరస వర్గనాంనయ స్వప్రభృతీనాం బ్రాహ్మణేన శాపదాన కథనం. ఆ వర్గ అనేటువంటి అప్సరసకి ఒక బ్రాహ్మణుడు శాపం ఇవ్వడం జరిగింది, ఒక మహర్షి. ఆ శాపము ఆ వృత్తాంతమంతా ఈ అధ్యాయంలో చెప్తున్నారు వ్యాసుల వారు. వైశంపాయనుల వారు జనమేజయుడికి వృత్తాంతమంతా వినిపిస్తూ వైశంపాయన ఉవాచ తతః సముద్రే తీర్థాని దక్షిణే, దక్షిణే అని ఉండాలి, దక్షిణే కాదు దక్షిణే భరతర్షభ, ఓ భరతర్షభ అంటూ, భరతర్షభ అంటే వైశంపాయనుడు జనమేజయుడికి వాడిన సంబోధన అది. భరతర్షభుడైనటువంటి అర్జునుడు దక్షిణ తీర్థాలు ఏవైతే ఉంటాయో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సముద్ర ప్రాంతంలో ఉండే తీర్థాలు, నిన్న మనం చెప్పుకున్న ఒరిస్సా ప్రాంతంలో అక్కడి నుంచి కిందకి దిగాడు. మణిపూర్ నుంచి మళ్ళీ ఒరిస్సా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగుతున్నాడు. అభ్యగచ్చత్సు పుణ్యాని శోభితాని తపస్విభిః, ఎంతో పుణ్యమైనటువంటి శోభాయమానంగా రమ్యంగా ఉన్నటువంటి తపశ్శక్తి సంపన్నత కలిగినటువంటి ఎన్నో తీర్థాలని చూసుకుంటూ వెళ్తున్నాడు అర్జునుడు. అక్కడ వర్జయంతి స్మ తీర్థాని తత్ర పంచ సమ తపస తాపసా, తాపసుల చేత మహర్షులందరి చేత 5 ఆశ్రమాలు, 5 తీర్థాలు విడిచిపెట్టబడినటువంటి ప్రాంతాలు, ఆశ్రమాలు, తీర్థాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. వర్జయంతి అంటే విడిచిపెట్టడం, వర్జయంతి స్మ విడిచిపెట్టేశారు, అయిపోయింది. ఏంటంటే తీర్థాని తత్ర పంచ, 5 తీర్థాలను విడిచిపెట్టారట. అవకీర్ణాని యాన్యాసన్ పునస్తాత్తు తపస్విభిః. అవకీర్ణాని అక్కడ జనాలు లేరు, నిర్జనారణ్యంగా ఉంది ఆ ప్రాంతం అంతా కూడా. కానీ చూస్తేనేమన్నా ఒకప్పుడు చక్కగా ఋషుల చేత కళకళలాడుతూ తపశ్శక్తి సంపన్నతతో కూడుకున్నటువంటి ప్రాంతాలుగా గోచరిస్తున్నాయి. అతి తక్కువ మంది మాత్రమే ఉన్నారు ఇప్పుడు, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఆశ్రమ ప్రాంతాలు వదిలిపెట్టేసి ఆ తీర్థాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏమిటి ఆ తీర్థాలు అనేటువంటి వాటి పేర్లు ఇస్తున్నారు ఇక్కడ. 5 తీర్థాల పేర్లు కూడా. అగస్త్య తీర్థం సౌభద్రం పౌలోమంచ సుపావనం. అగస్త్య తీర్థం ఒకటి, సౌభద్రం అనేటువంటి తీర్థం రెండోది. ఇప్పుడు ఈ సౌభద్రం అనే తీర్థంలోనే ఇదిగో ఇప్పుడు ఈ అప్సరస బయటపడటం జరుగుతున్నది. అగస్త్య తీర్థం, సౌభద్రం, మూడోది పౌలోమ తీర్థం చ సుపావనం, పరమ పావనమైనటువంటి పౌలోమం అనేటువంటి తీర్థం, చక్కటి సరోవరం.
ఇక నాలుగోది కారంధమం. కారంధమం అనేటువంటి ప్రసన్నమైనటువంటి సరోవరం. కారంధమం ప్రసన్నం చ మహమేధ ఫలం చ తత్. ఎంతో గొప్ప ఫలాలను ఇచ్చేటువంటి ప్రసన్నమైనటువంటి కారంధమం అనేటువంటి సరోవరం, అద్భుతమైనటువంటి తీర్థం. ఆ తీర్థ ప్రాంతంలోనే మహర్షులందరూ కూడా ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు చేసుకున్నారు ఎంతో మంది. ఐదోది భారద్వాజస్య తీర్థం. భారద్వాజస్య తీర్థం తు పాప ప్రశమనం మహత్. ఎటువంటి ఆశ్రమం భారద్వాజస్య తీర్థం అంటే పాపాలని శమింపచేసేటువంటిది, పాప ప్రశమనం, పాపాలన్నీ శమింపజేసేటువంటి ప్రశమనాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి పరమపావనమైన తీర్థం భారద్వాజస్య తీర్థం. ఈ ఐదు తీర్థాలు అగస్త్య తీర్థము, సౌభద్ర తీర్థము, పౌలోమ తీర్థము, కారంధమ తీర్థము, భారద్వాజస్య తీర్థం. ఈ ఐదు తీర్థాలని బ్రాహ్మణులు విడిచిపెట్టారట. ఒక కష్టం వచ్చి, ఒక ఆపద వచ్చి. ఏతాని పంచతీర్థాని దదర్శ కురుసత్తమః. కురుసత్తముడైనటువంటి అర్జునుడు దదర్శ చూశాను. ఏం చూశాడే అంటే ఏతాని పంచతీర్థాని, ఈ ఐదు తీర్థాలు కూడా వెళ్ళి చూశాట. వివిక్తాన్యుపలక్ష్యాథ తాని తీర్థాని పాండవః దృష్ట్వా చ వర్జమానాని మునిభిర్ధర్మ బుద్ధిభిః. వాటి యొక్క ఆ ప్రాంతము, వాటి యొక్క గొప్పతనము, మహత్తు ఇవన్నీ తెలుసుకుని మహాబుద్ధి, ధర్మబుద్ధి కలిగినటువంటి మహానుభావులైనటువంటి మునుల చేత వర్జ్యమానాన్ని విడిచిపెట్టబడినటువంటిగా తెలుసుకున్నాడు. వివిక్తాన్ ఉపలక్ష్య అథ. ఇట్లాంటి మహానుభావుల చేత విడిచిపెట్టినటువంటి పుణ్యమైనటువంటి ప్రాంతం ఎందుకు విడిచిపెట్టారు? పుణ్యమైనటువంటి ప్రాంతం అయితే ఎవరు విడిచిపెట్టారు కదా. జలములు ఉన్న చోట మహర్షులు ఆశ్రమాలు కట్టుకుంటూ ఉంటారు. నిత్యము వారికి త్రికాల సంధ్యావందనాలు, స్నానాదులు, యజ్ఞయాగాలు, పావనమైనటువంటి జలములు ఉంటాయి కాబట్టి జలములు ఉన్న చోట ఆశ్రమాలు ఉంటూ ఉంటాయి. అట్లాంటి పుణ్యమైనటువంటి ఇంత జలములు కలిగినటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టారు ఎందుకుని? చూస్తేనేమన్నా అద్భుతమైనటువంటి ఎన్నో ఆశ్రమాలు, ఎంతో మంది నివసించినట్టుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఏమన్నా ఎవరు లేరు ప్రస్తుతం. చూస్తే నలుగురు ఐదుగురు తప్ప. దృష్ట్వాచ వర్జమానాన్ని విడిచిపెట్టబడిన స్థలంగా కనిపిస్తుంది. తపస్వినస్తతో అపృచ్ఛత్ ప్రాంజలి కురునందన. ఆ సందర్భంలో కురునందనుడైనటువంటి అర్జునుడు ప్రాంజలి అంజలి ఘటించి తపస్వినస్తతో, తపస్వినః అంటే అక్కడ ఉన్నటువంటి తపశ్శక్తి సంపన్నులైనటువంటి వాళ్ళతో అపృచ్ఛత్ ప్రాంజలి నమస్కరించి ఈ విధంగా పలుకుతున్నాడు. తీర్థాని ఇమాని వర్జ్యంతే కిమర్థం బ్రహ్మవాదిభిః. తీర్థాని ఇమాని వర్జ్యంతే, ఇమాని తీర్థాని అంటే ఈ తీర్థములు, కిమర్థం వర్జ్యంతే ఏ కారణంతో విడిచిపెట్టబడ్డాయి? బ్రహ్మవాదులైనటువంటి మహర్షుల చేత ఇంత పరమపావనమైనటువంటి ఈ తీర్థ ప్రదేశాలు ఎందుకు విడిచిపెట్టబడ్డాయి?
అని అక్కడ ఉన్నటువంటి తపశ్శక్తి సంపన్ను కలిగినటువంటి మహర్షులతో సందేహాన్ని తీర్చుకుంటున్నాడు అర్జునుడు. అక్కడ ఉన్నటువంటి తాపసులు అంటున్నారు, ఎందుచేత ఋషులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఈ ప్రాంతాన్ని అని చెప్తున్నారు. తాపస ఊచుహు గ్రాహాః పంచ వసంత్యేషు హరంతి చ తపోధనా తత ఏతాని వర్జ్యంతే తీర్థాని కురునందన. అక్కడ తపస్సు చేసుకుంటున్నటువంటి ఋషులకి ఎంతో పెద్ద కష్టం వచ్చింది. ఏంటంటే గ్రాహాహ పంచ, 5 ముసళ్ళు, వసంతి ఏతేషు, ఈ 5 తీర్థాలలోకి వచ్చి చేరాయి. ఒక్కొక్క తీర్థంలో ఒక్కొక్క ముసలి నివసిస్తున్నది. పంచగ్రాహాహ వసంత్యేషు హరంతి చ తపోధన. అంతేకాకుండా తపశ్శక్తి సంపన్నులైనటువంటి మహర్షులని హరంతి చంపేయడం మొదలుపెట్టారు. మరి ముసళ్ళు కాబట్టి వాటి యొక్క వృత్తిరీత్యా అవి కాస్త జలంలో జలాశయంలో దిగినటువంటి ఋషులని సంహరించడం మొదలుపెట్టాయి. తత ఆ తర్వాత ఏతాని వర్జ్యంతే తీర్థాని కురు నందన, ఈ మొసళ్ళకి భయపడిపోయి ఈ ఆశ్రమాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు మహర్షులందరూ కూడా, వేరే ప్రాంతాలకు చేరుకున్నారు. అదే అయినా జరిగింది. వైశంపాయనుడు చెప్తూ జనమేజయుడికి ఆ మాట వినంగానే అర్జునుడికి మెల్లగా ఆ జలాశయాల దగ్గరికి వెళ్ళాడు ధైర్యంగా. తేషాం శ్రుత్వా మహాబాహుర్ వార్యమాణస్తపోధనై. తపోధనై అంటే తపస్సు చేసుకునే, తపస్సే ధనంగా కలిగినటువంటి మహర్షుల చేత వార్యమాణ నివారించబడుతున్నప్పటికీ కూడా, వద్దు నాయన నువ్వు అటువైపు వెళ్ళమాకు, ముసళ్ళు ఉన్నాయి నువ్వు వెళ్ళమాకు, సాహసం చెయ్యమాకు అని నివారిస్తున్నప్పటికీ కూడా మహాబాహు అయినటువంటి అర్జునుడు జగామతాని తీర్థాని ద్రష్టుం పురుష సత్తమః, పురుషులలో ఉత్తముడైనటువంటి అర్జునుడు తాని తీర్థాన్ని ద్రష్టుం జగామ, ఆ తీర్థాలని చూద్దామని చెప్పి వెళ్ళాడు. అక్కడ మొట్టమొదట ఏ తీర్థానికి వెళ్ళాడంటే సౌభద్రం అనే తీర్థానికి వెళ్ళాడు. అక్కడ నీటిలో దిగుతున్నాడు. తతః సౌభద్రమాసాద్య మహర్షేస్తీర్థముత్తమం విగాహ్య సహసా శూరః స్నానం చక్రే పరంతపః. సౌభద్రం ఆసాద్య, ఆసాద్య అంటే సమీపించి, ఆ సౌభద్రం అనేటువంటి తీర్థాన్ని సమీపించి మహర్షే తీర్థముత్తమం, ఉత్తమమైనటువంటి మహర్షులు స్నానము కార్యక్రమాలు ఆచరించేటువంటి ఉత్తమమైనటువంటి తీర్థం, అంటే మహర్షులకు ఉపయోగపడేటువంటి పుణ్య సరోవరం అది. దాంట్లోకి విగాహ్య, దాంట్లో ప్రవేశించి, సహసా విగాహ్య, ఆలస్యం చేయకుండా దాంట్లో దిగేశాడు వెంటనే. సూరం సూరః స్నానం చక్రే పరంతపః, చక్కగా ఆ తీర్థంలో నమస్కారం చేసి స్నానం చేశాడు. ఇక అర్ఘ్యం వదులుతున్నాడు. పరంతపః మహానుభావుడైనటువంటి అర్జునుడు. వెంటనే వచ్చింది మొసలి. అధతం పురుష వ్యాఘ్రం అంతర్జలచరో మహాన్ జగ్రాహ చరణే గ్రాహ కుంతీపుత్రం ధనంజయ. అంతర్జలచరం, లోపల ఉన్నటువంటి జలచరం ఈ నీటిలో ఎవరో ప్రవేశించారని సంహరించడం కోసం అని చెప్పేసి జగ్రాహ చరణే గ్రాహ, గ్రాహ అంటే ముసలి, చరణే జగ్రాహ అర్జునుడి యొక్క చరణాన్ని పట్టుకుంది, కాళ్ళను పట్టుకుంది. కుంతీపుత్రం ధనంజయం చరణే గ్రాహ జగ్రాహ. ఈ వీరుడు కాస్త ఆ ముసలి పట్టుకుని లోపలికి లాగుతున్నప్పటికీ కూడా తన బలపరాక్రమాలతో దాన్ని ఒడుపుగా పట్టుకుని రెండు చేతులతో దాన్ని కాస్త ఒడ్డున విసిరి కొట్టాడు. సతమాదాయ కౌంతేయో విస్ఫురంతం జలేచరం ఉదతిష్టన్ మహాబాహుర్బలేన బలినాం వరహ. బలినాం వరహ అంటే బలవంతులలో శ్రేష్టమైన వాడు, చాలా శక్తి సంపన్నత కలిగినటువంటి వాడు అర్జునుడు. లేకపోతే అంత గాండీవాన్ని పట్టుకునే శక్తి సామర్థ్యాలు ఎలా వస్తాయి? భీముడి తర్వాత బలమైనటువంటి వాడు అర్జునుడు. బలినాంవరహ బలవంతులలో శ్రేష్టమైనటువంటి వాడైనటువంటి అర్జునుడు బాహుబలేన తన బాహుబలంతో, మరి ఇక్కడ ఆయుధాలు ఏం లేవు కాబట్టి బాహుబలమే, బాహుబలంతో ఉదతిష్టన్ ఉత్ అతిష్టన్ దాన్ని కాస్త ఒక్కసారి పైకి లేపాడు. పైకి లేపి ఉత్కృష్ట ఏవ గ్రాహస్తు సో అర్జునేన యశస్వినా, కీర్తిమంతుడైనటువంటి అర్జునుడి చేత ఆ గ్రాహము ఉత్కృష్ట నీటిలోంచి ఏ క్షణమైతే బయటికి వచ్చి విసరబడిందో మరుక్షణంలోనే ఆ మొసలి తన రూపాన్ని విడిచిపెట్టి స్త్రీ రూపాన్ని ధరించిందిట. బభూవ నారీ కళ్యాణి సర్వాభరణ భూషిత, భూష ఇత అని పడింది, భూషిత అని ఉండాలి. సర్వ ఆభరణ భూషిత, సర్వ అలంకారాలు ధరించినటువంటి ఒక స్త్రీ రూపం అలా కనిపించింది ఆ ముసలి నుంచి బయటకు వచ్చి. నారీ కళ్యాణి, కళ్యాణి అంటే శుభకరమైనటువంటి సర్వ అవయవాలకి కూడా సర్వ అన్ని రకాలైనటువంటి ఆభరణాలని కూడా మంగళప్రదమైనటువంటి ఆభరణాలని ధరించినటువంటి ఒక స్త్రీ రూపం అలా కనిపించింది, పైకి లేచింది. ఆశ్చర్యపోయాడు ఒక్కసారిగా, ఎందుకంటే అది ఎవరికి తెలియదు. అంత తపశ్శక్తి సంపన్నులైనటువంటి ఋషులకి కూడా తెలీదా? తెలుసు. తెలిసినా మరి ఎందుకు విడిచిపెట్టి వెళ్ళారంటే ఒక మహావీరుడైనటువంటి అర్జునుడి ద్వారా మాత్రమే ఈ ముసళ్ళు తమ రూపాలని మార్చుకుంటాయి, అప్సరస రూపాలను వస్తాయి. మరి అర్జునుడు వచ్చేదాకా మరి ఏం చేయాలి?
వీళ్ళ ఆ శాప విముక్తి కలిగించలేరు. కాబట్టి ఆశ్రమాలను వదిలిపెట్టి వెళ్ళిపోయారు మునులు, మహర్షులు. అలా వదిలిపెట్టి వెళ్తేనే అర్జునుడికి ఆ కారణం తెలుస్తుంది. కారణం తెలిస్తేనే లోపలికి దిగుతాడు, వీళ్ళకి శాప విమోచనం కలుగుతుంది. వెంటనే ఆ స్త్రీ రూపాన్ని చూసి, ఎలా ఉంది ఆ స్త్రీ రూపంట? దీప్యమాన శ్రియా రాజం దివ్య రూపా మనోరమ. దివ్యమైనటువంటి రూపం అంటే దేవతా స్త్రీ రూపాన్ని ధరించినటువంటి దీప్యమాన ప్రకాశవంతమైనటువంటి లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తున్నది మనోరమ, ఆ సుందరమైనటువంటి స్త్రీ. తదద్భుతం మహదృష్ట్వా కుంతీపుత్రో ధనంజయ. అద్భుతమైనటువంటి ఆ సన్నివేశాన్ని చూసి ధనంజయుడు అద్భుతమైన మహదద్భుతం మహత్ అద్భుతం దృష్ట్వా, ఎంతో గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాన్ని దృష్ట్వా కుంతీపుత్రుడు చూసి అడుగుతున్నాడు, ఎవరమ్మా నువ్వు? తాం స్త్రియం పరమప్రీత ఇదం వచనమబ్రవీత్. పరమప్రీతితో ఆ స్త్రీల మీద ఉండేటువంటి గౌరవభావంతో ఇదం వచనమబ్రవీత్ ఈ విధంగా అడుగుతున్నాడు. కావై త్వమసి కళ్యాణి, ఓ కళ్యాణి, మంగళప్రదమైన స్త్రీని సంబోధించే వాచనం అది. ఓ శుభకరమైన దాన, కా త్వం అసి, త్వం కా అసి, నీవెవరివి? కుతోవాసి జలేచరి జలేచరి, కుతోవాసి జలేచరి, ఈ జలంలోకి చరించడానికి ఎలా వచ్చావు, ఏ విధంగా వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు? కిమర్థం చ మహత్పాపం ఇదం కృతవతీ పురా. పురా అంటే పూర్వం. మహత్పాపం కృతవతీవా, ఏమన్నా పాపకార్యం చేసి ఈ విధంగా వచ్చావా? కిమర్థం, ఎందుకు వచ్చావు నువ్వు? మహత్పాపమిదం కృతవతి, ఇంత పాపకార్యం చేసి ఈ విధంగా ఏమన్నా వచ్చావా అని చెప్పి సందేహాన్ని వెలిబుచ్చాడు అర్జునుడు. దాంతో ఆ స్త్రీ పేరు వర్గ అనే అప్సరస. ఆ వర్గ వర్గోవాచ అర్జునుడితో అంటుంది. అప్సరాస్మి, మొట్టమొదటి పదంలోనే సమాధానం వచ్చేయాలి ఎప్పుడు కూడా. ప్రశ్నలు వేసినప్పుడు ఎదుర్కొండా వాళ్ళు అతి తక్కువ పదాలతో మొట్టమొదటిలోనే సమాధానం వచ్చేట్టుగా మాట్లాడటం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. ఎందుకంటే అక్కడ కావైత్వమసి అని అడిగాడు, ఎవరు నువ్వు అని అడిగాడు. కాబట్టి అక్కడ చెప్పేస్తుంది అప్సరాస్మి, నేను అప్సరసని నాయన. అప్సరాస్మి మహాబాహో దేవారణ్య విహారిణి, దేవ అరణ్య విహారిణి, చక్కగా దేవతలతో పాటు ఎక్కడ పడితే అక్కడ విహరించగలిగినటువంటి సంచారిణి నేను. ఇష్టాధనపతేర్నిత్యం వర్గానామ మహాబల. ధనపతి అంటే కుబేరుడు. ఇష్టాధనపతేర్నిత్యం, కుబేరుని యొక్క నివాసానికి హాయిగా విహరిస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. నా పేరు వర్గ అనేటువంటి పేరు కలిగిన అప్సరసని. వర్గానామ మహాబల. అయితే నేను నా సఖ్యులతో పాటుగా, నా స్నేహితురాండ్రతో పాటుగా నేను ఒకసారి స్వర్గలోకంలో విహరిస్తున్నప్పుడు మమ సఖ్యశ్చ చతస్రో, చతస్రహ అనే పదం పెట్టారు. చతస్రహ అంటే నలుగురు, స్త్రీలింగ వాచకం వచ్చినప్పుడు చతస్రహ అంటారు. సఖ్య అంటే సఖులు, స్నేహితురాండ్రు. మమ సఖ్యశ్చతస్రో అన్యాహ సర్వా కామగమా శుభా. నేను గాని నా సఖులైనటువంటి నలుగురు స్నేహితురాండ్రు గాని సర్వాహ అందరూ కూడా కామగమా శుభాహ మంగళకరమైనటువంటి వాళ్ళము, గమనం కలిగినటువంటి వాళ్ళు. గమ అంటే గమనం, అంటే కోరికను అనుసరించి ఎక్కడికైనా వెళ్ళగలిగినటువంటి స్వేచ్ఛా సంచారులము. అట్లా వెళ్తూ విహరిస్తూ ఉన్నప్పుడు ఒకసారి మేము ఒక ఆశ్రమంలో ఒక మహర్షిని చూశామయ్యా అని చెప్పి శాప కథనాన్ని వివరిస్తున్నది వర్గ. ఎందుకు తాను మొసలి రూపాన్ని ధరించవలసి వచ్చింది అనేది వివరిస్తుంది ఇక్కడ. తాభిః సార్ధం ప్రయాతాస్మి లోకపాల నివేశనం తతః పశ్యామహే సర్వా బ్రాహ్మణం సంసితవ్రతం. తాభి అంటే వారి చేత, వారితో కలిసి, నా స్నేహితురాండ్రైన నలుగురు స్నేహితులతో కలిసి ప్రయాతాస్మి లోకపాల నివేశనం, లోకపాలకుడైనటువంటి కుబేరుడి యొక్క నివాసానికి ప్రయాత అస్మి, లోకపాలకులు, లోకాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు, దిక్పాలకులు, ఇంద్ర నగరం కానీ కుబేర నగరం కానీ ఇవన్నీ కూడా లోకపాలకులు. వాళ్ళ నగరానికి, వాళ్ళ అంతఃపురానికి ప్రయాత అస్మి, నేను బయలుదేరాను మా స్నేహితురాలతో కలిసి. తతః పశ్యామహే సర్వా బ్రాహ్మణం సంసిత వ్రతం. ఆ వెళ్తున్నప్పుడు భూలోకంలో ఒక సంసిత వ్రతం అంటే చక్కగా నియమనిష్టలతో వ్రతాన్ని తపస్సుని ఆచరించేటువంటి ఒక బ్రాహ్మణుని మేము చూశాం. పశ్యామహే, మేమందరం చూశాం. చాలా చక్కగా ఉన్నాడు, సుందరంగా. ఎలా ఉన్నాడు? రూపవంతం అధీయాన ఏకమేకాంతచారిణం. ఏకాంతచారిణం, ఒక్కడే కూర్చుని ఉన్నాడు ఆశ్రమంలో. ఏం చేస్తున్నట్ట? అధీయాన, చక్కగా వేదాన్ని వల్లివేస్తున్నాడు, తాను నేర్చుకున్నది చదువుకుంటున్నాడు, చక్కటి రూపంతో ఉన్నాడు. రూపవంతమధీయానం ఏకమేకాంతచారిణం. ఆశ్రమంలో ఇంకా ఎవరు లేరు, తాను ఒక్కడే ఉన్నాడు. తస్యైవ తపసా రాజన్ తద్వయం తేజసావృతం. తస్యేవ తపస, అతని యొక్క తపస్సుతో, తద్వయం తేజసావృతం, అతని యొక్క తేజస్సుకి అతని యొక్క తపస్సుకి మేము ముగ్ధులైపోయాం, ముచ్చటపడిపోయాం. ఒకసారి వెళ్దాం చూద్దాం అనిపించింది. అటువైపు కుబేరుడి యొక్క నివాసానికి వెళ్తున్న మేము ఒక్కసారి ఇదిగో ఈయన ఆశ్రమం దగ్గరికి వచ్చాం. ఆదిత్య యువతం దేశం ఇత్వం సర్వ ప్రకాశయత్. ఎలా ఉంది ఆయన యొక్క తేజస్సు అంటే ఆదిత్య యువతం దేశం, ఆయన యొక్క తేజస్సుతో ఆ ప్రదేశం కూడా ప్రకాశిస్తున్నట్టుగా, సూర్య కాంతితో ప్రకాశిస్తున్నట్టుగా ప్రకాశిస్తుంది.
అతన్ని చూసి తస్య దృష్ట్వా తపస్తాదృక్ రూపచాద్భుతముత్తమం, అతని యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని చూసి దృష్ట్వా తపస్సుని, తపశ్శక్తిని, ఉత్తమమైనటువంటి తేజస్సుని చూసి వెంటనే స్వర్గలోకం నుండి మేము కిందకి దిగాం, ఆయన ఉన్నటువంటి ప్రదేశానికి దిగాం. అవతీర్ణాస్మతం దేశం, దేశము అంటే ప్రదేశము అన్నట్టు, ఆ ప్రాంతానికి దిగాం. ఆ మహర్షి నివసించినటువంటి ఆశ్రమ ప్రాంతానికి అవతీర్ణాస్మ, మేమందరం దిగాం. ఎందుకు దిగాము? పోనీ నమస్కారం చేసి వెళ్ళటానికి కాదు, ఒక కుత్సితమైనటువంటి బుద్ధితో దిగారు. ఏమిటంటే తపో విఘ్న చికీర్షయ, అల్లరి పెట్టడానికి దిగారు. అంత చక్కగా ఏకాగ్రతగా ధ్యానం చేసుకుంటున్నటువంటి ఆ మహర్షిని తపస్సుకి విఘ్నం కలిగించడానికి, అల్లరి చేయడానికి దిగారు వీళ్ళంతే. అలాంటి వాళ్ళకి శిక్ష తప్పదు, అదే శిక్ష పడింది. తపో విఘ్న చికీర్షయ, చికీర్ష అంటే కోరిక, తపస్సుకి విఘ్నం కలిగించాలనేటువంటి కోరికతో దిగాం. అహం చ సౌరభేయీ చ సమీచీ బుద్బుధాలత యోగపద్యేన తం విప్రమభ్యగచ్చామ భారత. వాళ్ళ పేర్లు చెప్పింది ఎవరు ఆ నలుగురు? అహం అంటే నేను చెప్పేటువంటి ఆవిడ, ఇక్కడ పైన మనకి చెప్పారు కదా, ఎవరా చెప్తున్నది అంటే వర్గ అనేటువంటి అప్సరస. అహం అనేటువంటి పేరులో ఇంకా చెప్పక్కర్లా. అహం నేను, వర్గ అనే పేరు కలిగిన అప్సరసనైన నేను, మిగిలిన నలుగురు సౌరభేయీ చ సమీచి బుద్భుదా లత యోగపద్యేన తం విప్రం అభ్యగచ్చామ భారత. యుగపత్ అంటే కలిసి, మేమందరం కలిసి తం విప్రం ఆ బ్రాహ్మణోత్తముడి యొక్క నివాసం ఉన్నటువంటి ఆశ్రమ ప్రాంతానికి వచ్చాం భారత అంటూ అర్జునుని సంబోధించింది ఇక్కడ. ఓ Arjuna, ఎందుకంటే ఇదంతా అర్జునుడికి చెప్తున్నది, ఏం జరిగింది అనేటువంటిదంతా. ఎవరు నువ్వు అని అడిగాడు కదా, ఇదంతా చెప్పుకొస్తుంది. అయితే ఆయన ముందు ఆ ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న ఆ బ్రాహ్మణుణ్ణి తపో విఘ్నం కలిగించడానికి మేము వచ్చాము. అక్కడ ఇక మేము నాట్యం చేశాము, గానం చేశాము, ప్రలోభ పెట్టాము. అబ్బే అయినా లొంగల ఆ మహర్షి. గాయంత్యోధ హసంత్యశ్చ లోభయిత్వా చ తం ద్విజం. ఆయన ఆశ్రమ ప్రాంతంలో దిగిన తర్వాత తం ద్విజం, ఆ బ్రాహ్మణోత్ముని మా ఆటపాటలతో ముగ్ధుణ్ణి చేయటానికి, ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించాం. లోభయిత్వా ప్రలోభం పరచడానికి, గాయంత్య గానం చేస్తూ, నృత్యం చేస్తూ, నవ్విస్తూ, మాటలతోనూ రకరకాలుగా మా ప్రయత్నాలన్నీ చేశాం. కానీ సచ, సహ అంటే అతడు, ఆ మహర్షి మాత్రం సచ నాస్మాసు కృతవాన్ మనోవీర కథంచన నాకంపత మహాతేజా స్థితస్తపసి నిర్మలే. మేము ఎంత ప్రయత్నించినా కూడా అతని తపస్సు నుంచి ఒక్క కొంచెం పిసరంతా కూడా ఏమాత్రము చెలించలేదు. నచ నాస్మాసు కృతవాన్ అంటే నాస్మాసు అంటే నా ప్లస్ అస్మాసు, మా యందు ఏమాత్రము దృష్టి లేనటువంటి వాడై నా అకంపత మహాతేజ, ఆ మహాతేజశాలి అయినటువంటి మహర్షి మాత్రం ఏ చలనము లేకుండా నిశ్చలంగా తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. స్థితస్తపసి నిర్మలే, నిర్మలమైనటువంటి మనస్సుతో తపస్సు అంటే ధ్యాన స్థితిలోనే అలాగే ఉండిపోయాడు. చివరికి ఇతన్ని మనం కదిలించలేము అనుకున్న క్షణంలో ఆయన కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి మేము చేసిన అల్లరికి శపించడం జరిగింది ఆయన. సో అశపత్ కుపిత అస్మాంస్తు బ్రాహ్మణ క్షత్రియర్షభ. సహ అంటే ఆ బ్రాహ్మణుడు, అశపత్ ఆ అనే అక్షరం ఇక్కడ ప్రశ్లేషలో ఉంటుంది. అశపత్ అంటే శపించెను. కుపిత అశపత్ కోపించినటువంటి ఆ మహర్షి మమ్మల్ని శపించడం జరిగింది. బ్రాహ్మణ క్షత్రియర్షభ ఏమని శపించాడు అంటే గ్రాహభూతా జలే యూయం చరిష్యథ శతం సమా. శతం సమా, సమా అనే పదం సంస్కృతంలో సంవత్సరం చెప్పేటువంటి పదం. సమా అంటే సంవత్సరం, వందల సంవత్సరం. శతం అంటే వంద, వందల సంవత్సరాలు మీరు గ్రాహభూత్వ ముసలి ఆకారాలలో జలంలో మీరు సంచరిస్తారు, నీళ్లల్లో ఉంటారు. యూయం అంటే మీరందరూ, మీ ఐదుగురు కూడా జలంలో చరిష్యథ సంచరిస్తారు, ముసళ్ళుగా మారిపోండి అని చెప్పి శాపం పెట్టాడు ఆ బ్రాహ్మణుడు. పోనీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, శతం సమా వందలాది సంవత్సరాలు అలా ఉండండి అని శాపం పెట్టేశాడు మహర్షి. ఈ శాపానికి ఆశ్చర్యపోయినటువంటి అప్సరసులు బుద్ధి తెచ్చుకొని తప్పును క్షమించమని వేడుకొని కాళ్ళ వేళ్ళ పడితే అప్పుడు ఆయన వందల సంవత్సరాలు కాదు కానీ 100 సంవత్సరాలు మీరు అట్లా ఉంటారని మాత్రం, కానీ శాప విమోచనం కలిగించేటువంటి ఉపాయాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఐదుగురి అప్సరసులకి కూడా అర్జునుడి శాప విమోచనం కలిగించడం జరుగుతుంది. ప్రతి దాని వలన ఒక ప్రయోజనం ఉంటూ ఉంటుంది. ఆ ప్రయోజనాలు ప్రతి కథలోనూ మనం గ్రహిస్తూ వెళ్తాం. నిన్న కూడా మనం ఉలూపి కథలో మనం చెప్పుకున్నాం. ఉలూపిని వివాహం ఎందుకు చేసుకున్నాడు? ఆవిడ నాగలోక నాగకన్య.
కానీ ఉలూపి వలన రాబోయే అశ్వమేధ పర్వంలో అత్యద్భుతమైనటువంటి ఉపయోగం ఉన్నది. అది మనం చెప్పుకున్నాం ఆ కథలోనే 3 రోజుల కిందట. అదేంటంటే అశ్వమేధ పర్వంలో అర్జునుడు నరకలోకానికి వెళ్ళకుండా ఆపింది ఉలూపి. అర్జునుడు మరణించడం కూడా జరిగింది ఉలూపి వల్లనే. అర్జునుడు మరణించినటువంటి అర్జునుడు మళ్ళీ తిరిగి బతకడం కూడా జరిగింది ఉలూపి వల్లనే. అది ఎందుకు జరిగింది అనేటువంటి కారణాలన్నీ కూడా మనకి అశ్వమేధ పర్వంలో మనం తెలుసుకుంటాం. చాలా గొప్ప విషయం అది. మరణించిన అర్జునుడు మళ్ళీ బతుకుతాడు. అలాగే నిన్న ఉలూపి అయిన తర్వాత మళ్ళీ మణిపూర నగరానికి వచ్చాడు. అక్కడ కూడా వివాహం జరిగింది. అక్కడ వివాహం చేసుకున్నప్పుడు ఆవిడని వివాహం ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది చిత్రాంగదని అనేటువంటిది కూడా మనం ప్రశ్నించుకోవచ్చు. చిత్రాంగదని వివాహం చేసుకుంటేనే కుమారుడు పుడతాడు. కుమారుడు పుడితేనే ఆ కుమారుడి చేతిలోనే అర్జునుడు చనిపోవాలి. అలా చనిపోయేట్టుగా చేసింది ఎవరంటే ఉలూపి. దానివల్ల చాలా గొప్ప ప్రయోజనం కలుగుతుంది అర్జునుడికి, అంతేగాని నష్టం జరగదు. అందువలన చిత్రాంగదను వివాహం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు వివాహం చేసుకున్నాడు అంటే ఈయన దైవాంశ సంభూతులైనటువంటి వాళ్ళకి ఆ విధంగా భగవత్ సంకల్పంతో అన్ని అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. ఈ పిల్లవాడు బభ్రువాహనుడు అనేటువంటి వాడు జన్మిస్తాడు. జన్మించి తద్వారా రాబోయేటువంటి అర్జునుడికి కొన్ని శాపాల నుండి విముక్తి కలిగిస్తాడు. అదంతా కూడా అశ్వమేధ పర్వంలో వివరంగా వివరిస్తారు. అట్లా అలాగే ఇక్కడ అప్సరసలు, ఈ అప్సరసల వలన ఏం కలుగుతుంది అనేటువంటిదంతా కూడా ఈ వనవాస దీక్షలో అర్జునుడు, అలాగే అరణ్య పర్వంలో పాండవుల ఐదుగురు కూడా వాళ్ళ వాళ్ళ బలాలని వృద్ధి చేసుకుంటూ వెళ్తారు. సమయం అయ్యో నేను అరణ్యంలో ఉన్నానే, వనవాసానికి వచ్చానే, తీర్థయాత్రకు వచ్చానని కంగారు పడరు. ప్రతి సమయము కూడా వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటూ వెళ్తారు వీరులైనటువంటి వాళ్ళు. అవి మనం ఈ పాండవుల యొక్క గాథల్లో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. మిగతా అధ్యాయం మనం రేపటి పాఠంలో మనం ప్రవచించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.